Praise the Lord. దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగును గాక. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఈ దినం కొరకు పరిశుద్ధాత్మ దేవుడు సిద్ధపరిచినటువంటి వాక్యాన్ని చదువుకొని దైవ ధ్యానం చేద్దాం. రాత్రి నిన్న చదువుకున్నటువంటి వాక్య భాగంలో నుండి మరొక మాటను చదువుకుందాం. తీతుకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయం 13వ వచనం చదువుకుందాం ఈ రోజుకి. అనగా మహాదేవుడును మన రక్షకుడైన Yesukreesthu మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురుచూచుచు ఈ లోకంలో స్వస్థ బుద్ధితోనూ నీతితోనూ భక్తితోనూ బ్రతుకుచుండవలెనని మనకు బోధించుచున్నది. ఆయన సమస్తమైన దుర్నీతి నుండి మనల్ని విమోచించి సత్క్రియలు యందు ఆసక్తి గల ప్రజలను తన కోసరము పవిత్రపరుచుకొని తన సొత్తుగా చేసుకొనును. తన సొత్తుగా చేసుకొనుటకు తన్ను తానే మన కొరకు అర్పించు కొనెను. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమగల తండ్రి, స్తోత్రాలయ. చదవబడిన వాక్యాన్ని ఇరిచి నాకు మాకు వడ్డించి నాతో మాతో మాట్లాడి మహిమ పొందమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగును గాక. క్రీస్తు ప్రభునందు నాకు అత్యంత ప్రేమైనటువంటి జీవం కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మనకిచ్చినటువంటి ఆ గొప్ప ధన్యత, దేవుడు మనకిచ్చిన ఆ రక్షణ, దేవుడు మన పట్ల చూపించిన అగాపే ప్రేమ, అపారమైనటువంటి ప్రేమ, మనము ఆ ప్రేమను తలపోసుకొనుచు, ఆ ప్రేమను జ్ఞాపకము చేసుకొనుచు మన కోసము ఆయన చేసిన త్యాగము ఎంత గొప్పదో అని మనము నెమరు వేసుకుంటూ లేఖనాలను ధ్యానం చేసినప్పుడు లేఖనాలు మనకు బోధిస్తున్నటువంటి బోధ ఏంటి అంటే, అక్కడ ఏమని బోధిస్తుంది? నీతితోనూ భక్తితోనూ బ్రతుకుచుండవలనని మనకు బోధించుచున్నది. దేంతండి? ఒకటి నీతితోను, రెండు భక్తితో బ్రతుకుచుండవలనని మనకు బోధించుచుండును. అంతేనా? అంతేకాదు, ఇంకా పైకి వెళ్ళాలి. ఇంకా పైకి వెళ్తే ఏమనుందంటే, అనగా మహాదేవుడును మన రక్షకుడైన యేసుక్రీస్తు మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురు చూచుచూ. మహాదేవుడు మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రత్యక్షత కొరకు ఎదురు చూస్తూ ఆయన వస్తాడు, ఆయన చెప్పిన వాడు నమ్మదగినవాడు, ఆయన ప్రత్యక్షమవుతాడు అని రేపో నేడో ఆయన వస్తాడని ఎదురు చూస్తూ ఆయన రాకడ కొరకు కనిపెట్టుకుని, ఆ కనిపెట్టుకుని ఉండేటప్పుడు, ఆయన రాకడ కొరకు కనిపెట్టుకుని ఉండేటప్పుడు తన పిల్లలకు, తన భక్తులకు, దైవభక్తులందరికీ ఉండవలసినటువంటి గుణలక్షణాలు ఏమిటయ్యా అంటే, ఇక్కడ పౌలు భక్తుడు నేర్పిస్తున్న మాట ఏంటో తెలుసా? దైవ జనాంగమా, ఏం నేర్పిస్తున్నంటే, అనగా మహాదేవుడును మన రక్షకుడైన యేసుక్రీస్తు మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురుచూచుచు ఈ లోకములో నెంబర్ 1 స్వస్థ బుద్ధితోను, నెంబర్ 2 నీతితోను, నెంబర్ 3 భక్తితోను బ్రతుకుచుండవలనని మనకు బోధించుచున్నది. ఈ మూడు గుణ లక్షణాలు తప్పనిసరిగా ఉండాలి ఓ తీతు అని తీతుకు పౌలు భక్తుడు తెలియజేస్తూ చెబుతున్నటువంటి మాట. అయితే ఒక్కసారి మనము లేఖనాలను జాగ్రత్తగా పరిశీలించినప్పుడు లేఖనాలు ఉన్నటువంటి మాటలు జాగ్రత్తగా చూస్తే అక్కడ మనకు ఒక మాట కనిపిస్తుంది. రోమపత్రిక 5వ అధ్యాయం 2వ వచనంలో ఇలాగ రాయబడింది. ఏమిటంటే, మరియు ఆయన ద్వారా మనము విశ్వాసము వలన ఈ కృపయందు ప్రవేశింప గలవారమై అందులో నిలిచి ఉండి దేవుని మహిమను గూర్చిన నిరీక్షణను బట్టి అతిశయపడుచున్నాము. దేని గురించి అంట? దేవుని మహిమను గూర్చిన నిరీక్షణను బట్టి. దేవుని మహిమ ప్రత్యక్షమవుతుంది, ఆయన దిగి వస్తాడు అని ఆయన కొరకు నిరీక్షిస్తూ, ఆయన విశ్వాసము వలన ఆయన కృపయందు ప్రవేశింపగలవారమై అందులో నిలిచి ఉండి దేవుని మహిమను గూర్చిన నిరీక్షణ బట్టి అతిశయపడుదుము అని లేఖనాలలో పౌలు భక్తుడు రాయించి ఉంచినటువంటి మాటలు. ఇంకా మనం చూస్తే 8వ అధ్యాయము, అదే రోమాపత్రిక 8వ అధ్యాయంలో ఇక్కడ రాయబడినటువంటి మాట 24వ వచనంలో ఏమన్నదంటే, ఏలయనగా మనము నిరీక్షణ కలిగిన వారమై రక్షింపబడితిమి. నిరీక్షింపబడునది కనబడినప్పుడు నిరీక్షణతో పని ఉండదు. తాను చూచుచున్న దాని కొరకు ఎవడు నిరీక్షించును? మనము చూడని దాని కొరకు నిరీక్షించిన ఎడల ఓపికతో దాని కొరకు కనిపెట్టుదుము. ఓపికతో దాని కొరకు కనిపెట్టుదు. అదే ఆ ప్రత్యక్షత కొరకు కనిపెట్టాలి. మనము విశ్వసించి బాప్తీసం పొంది యేసు వస్తాడు, యేసు మమ్మల్ని తీసుకెళ్తాడు, పరలోకానికి తీసుకెళ్తాడు అనే నిరీక్షణ అది నెరవేరేటప్పుడు, ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఆ ప్రత్యక్షత కొరకు ఎదురు చూస్తూ కనిపెట్టి ఆయనతో కలిసి ఆయన పనిని మనం జరిగించడానికి సిద్ధపడాలి అని లేఖనము సాక్ష్యమిచ్చుచున్నది. ప్రియదైవజనమా, ఇక్కడ రాయబడినటువంటి మాట పౌలు భక్తుడు ఏంటంటే, దాని స్పష్టమైన అర్థం ఏంటంటే, ఏలయనగా మనము నిరీక్షణ కలిగిన వారమై నిరీక్షింపబడితిమి. నిరీక్షింపబడినది కనబడినప్పుడు నిరీక్షణతో పని ఉండదు. నిరీక్షింపబడినది కనబడినప్పుడు నిరీక్షణతో పని ఉండదు. అంటే అర్థం ఏంటంటే, యేసు ప్రభు వారు ప్రత్యక్షమవుతారు అని ఎదురు చూసి ఎదురు చూసి ఆయన వచ్చి మన కళ్ళ ముందు నిలబడినప్పుడు ఇంకా కనిపించలేదని, లేదంటే కనిపించిన దాన్ని కనిపెడుతున్నామని అనుకోవటము అది సత్యానికి దూరం. సత్యానికి దగ్గర ఏమిటంటే ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఇక కనపడిన దాని కొరకు కనిపెట్టి ఈ దేవుని పనికి గ్యాప్ లేకుండా ఇదిగో ఆయన కొరకు కనిపెట్టాము, ఆయన వచ్చాడు, ఆయన గమనించాము అని ఆయన పనిని జరిగించాలి. అంటే రెండో రాకడలో ఆయన ప్రత్యక్షమవుతాడు. కాబట్టి అప్పుడు ఇంకా అక్కడిక్కడ ఎత్తుకోకుండా ఏం చేయాలంటే ఆయన పాదాలు పట్టుకోవాలి, ఆయన పాదాలు పట్టుకోవాలి. అదే ఇక్కడ పౌలు చెబుతున్నటువంటి మాట ఏంటంటే, ఏలయనగా మనము నిరీక్షణ కలిగిన వారమై నిరీక్షింపబడితిమి. నిరీక్షింపబడినది కనబడినప్పుడు నిరీక్షణతో పని ఉండదు. తాను చూచుచున్న దాని కొరకు ఎవడు నిరీక్షించును? మనము చూడని దాని కొరకు నిరీక్షించిన ఎడల ఓపికతో దాని కొరకు కనిపెట్టుదుము. ఓపికతో దేని కొరకు? ఎదురు చూస్తున్న దాని కొరకు, కనిపెట్టున్న దాని కొరకు మనము దానిని మనము ఎంత కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఓపికతో దాన్ని ఎదుర్కొంటాము అని పౌలు భక్తుడు తెలియచేస్తున్నటువంటి మాట. మరొక మాట కొలస్సీలో ఉన్న సంఘానికి రాస్తూ పౌలు భక్తుడు అక్కడ ఒక మాట తెలియచేస్తున్నాడు. చూడండి, కొలస్సీ పత్రిక మొదటి అధ్యాయము 27వ వచనము. కొలస్సీ పత్రిక మొదటి అధ్యాయం 27వ వచనం. అన్ని జనులలో ఈ మర్మము యొక్క మహిమైశ్వర్యము ఎట్టిదో అది అనగా మీ యందును క్రీస్తు మహిమ నిరీక్షణై ఉండునన్న సంగతిని దేవుడు తన పరిశుద్ధులకు తెలియపరచగోరి ఇప్పుడు ఆ మర్మమును వారికి బయలుపరిచెను. దేవునికి స్తోత్రం కలుగును. తన పరిశుద్ధులకు తెలియపరచగోరి ఆయన ప్రత్యక్షతను, ఆ మర్మమును ఇప్పుడు ఎవరికి బయలుపరిచాడట? పరిశుద్ధులకు బయలుపరిచాడు. కాబట్టి ఈ పరిశుద్ధులకు దేవుడు బయలుపరుస్తాడు, దేవుడు చూపిస్తాడు, దేవుడు దిగి వస్తాడు. కాబట్టి ఏం చేయాలంటే ఓపికతో కనిపెట్టాలి, ఓపికతో కనిపెట్టాలి. మూలవాక్యం అనగా మహాదేవుడును మన రక్షకుడైన Yesukreesthu మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురు చూచుచూ ఈ లోకములో స్వస్థబుద్ధితోనూ నీతితోనూ భక్తితోనూ బ్రతుకు చుండవలెనని మనకు బోధింపబడుచున్నది. ఆయన సమస్తమైన దుర్నీతి నుండి మనలను విమోచించి సత్క్రియలో యందు ఆసక్తి గల ప్రజలను తన కోసరము పవిత్రపరుచుకొని తన సొత్తుగా చేసుకొనును అనుటకు తన్ను తానే మన కొరకు అర్పించుకొనెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. అది ఆయన ప్రత్యక్షత వస్తుంది. మనం ఏం చేయాలంటే ఎదురు చూడాలి. ఆయన ప్రత్యక్షత కొరకు కనిపెట్టాలి, రాకడ కొరకు కనిపెట్టాలి. ఆ కనిపెట్టే క్రమంలో పరిశుద్ధంగా ఉండి కనిపెట్టాలి, నీతిగా ఉండి కనిపెట్టాలి. క్రీస్తు కలిగినటువంటి పరిశుద్ధత కలిగి కనిపెడితే దేవుడు దాన్ని ఆకర్షిస్తాడు, దేవుడు దాన్ని హర్షిస్తాడు. దేవుడు తగిన సమయంలో నీకు నాకు ఆశీర్వాదాలు ఇస్తాడు. ప్రార్థన చేద్దామా? మోకరించండి, కళ్ళు మూయండి. పరిశుద్ధుడు ప్రేమ తండ్రి, స్తోత్రాలు, కృతజ్ఞతలు ప్రభువా. నీ కార్యాలు అద్భుతము, అద్భుత కార్యాలు జరిగిస్తూ వచ్చినందుకు స్తోత్రాలు. దినదీవెన దినరక్షణ దయచేయండి. విత్తబడిన వాక్యం ఫలింపచేయమని ప్రార్థిస్తూ మహిమ పొందమని చిన్న మన పాస్టర్ని చేర్చుకుని యేసునామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. God bless you.